మనకున్నటువంటి మన దేశపు సాంప్రదాయం, కట్టుబాటు అద్భుతం అండి. చక్కగా ఇంట్లో ఇల్లాలు చీర కట్టుకుని ఉంటే ఎంత బాగుంటుందో. పాతకాలపు మనిషి అయ్యా, చీర కట్టుకోమంటున్నాడు ఇంట్లో. మరి చీర కట్టుకోమనుకోండి, ఇంకేం కట్టుకోమంటాడు? వంట చేయమంటున్నాడయ్యా. మా అమ్మాయికి అసలు వంటే నేర్పించలేదు నేను. ఆఖరికి మా అమ్మాయి పొద్దునే లేవట్లేదని చెప్పేసి, స్నానం చేయట్లేదని చెప్పేసి, చీర కట్టుకోవట్లేదని చెప్పేసి, వంట చేయట్లేదని చెప్పేసి వదిలేస్తాడయ్యా దుర్మార్గుడు. మా అల్లుడు మారులాగున ప్రార్థన చేయండి అయ్యా అని అంటే, అమ్మ మారాల్సింది మీ అల్లుడు కాదమ్మా, మారాల్సింది మొదట చెప్పండి ఎవరు మారాలో? ఈ పనికి మాలింది మారాలి. ఎందుకని కూతుర్ని కన్నదే కానీ కట్టుబాటు నేర్పించలేము. అమ్మ తల్లులు, ఒకగానొక కూతురు కావచ్చు కరెక్టే, మీకు ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం కావచ్చు కరెక్టే, కానీ కట్టుబాటు నేర్పించండి. ఆ అమ్మాయి రేపొద్దున పెళ్లి చేసుకుంటుంది, పుట్టినీళ్ళు విడిచిపెట్టి మెట్టినీళ్ళకు వెళ్తుంది. ఆ మెట్టినీళ్ళకు వెళ్ళినప్పుడు పెళ్ళైన 10 రోజులకే తిరిగి వచ్చేసి మీ ఇంటిలో నరకం చూపించకుండా, నెమ్మది లేకుండా చేయకుండా నీ కూతురు ఉండాలి అని అంటే ఖచ్చితంగా కష్టపడడం నేర్పించండి. సహోదరులో, కొడుకున్నాడా? కొడుకును గారాబంగా పెంచుతున్నారేమో, బాధ్యతలు లేకుండా పెంచుతున్నారేమో, మన భాషలో అడ్డగాడిదలాగా పెంచుతున్నారేమో, సోమరిలా పెంచుతున్నారేమో, మంచిది కాదు. కష్టపడడం నేర్పించండి, కష్టపడి చదువుకోవడం నేర్పించండి, మీకు సహాయపడడం నేర్పించండి. అలా కాకపోతే రేపు పొద్దున్న మీ కొడుకు ఏం చేస్తాడో తెలుసా? కష్టపడి ఉద్యోగం చేసే కోడలు తెచ్చేటటువంటి ఆ జీతం మీద బ్రతుకుతాడు. ఎంతమంది సహోదరులు నా దగ్గరకు వచ్చి ఏడుస్తారో, అన్నా నా భర్త అస్సలు కష్టపడ్డన్నా, 3 రోజులు ఉద్యోగానికి వెళ్తే 4 రోజులు ఇంట్లో పడుకుంటాడన్నా, ఉద్యోగం చేయవయ్యా అని చెప్పంటే ఏమిటో చేయబుద్ధి కావట్లేదు అంటాడన్నా. ఎందుకని? వాడిని మొదటి నుంచి సోమరిగా పెంచావు, తిండిపోతుగా పెంచావు, నిద్రపోతుగా పెంచావు, సోమరిపోతుగా పెంచావు, వాడికి పెళ్లి చేసేసావు. కొంతమంది అంటారు పెళ్లి చేస్తే బాగుపడతాడు, సోమరిపోతు, తిండిపోతు, నిద్రపోతూ పెళ్లి చేస్తే బాగుపడతాడా? బాగుపడ్డు. ఆ అమాయకురాలు జీవితాన్ని నాశనం చేసేస్తాడు. ఇంటిలో ఉన్నటువంటి భర్త పోషించవలసిన బాధ్యత ఉంది, భార్యను బిడ్డలను పోషించవలసిన బాధ్యత, కష్టపడి పోషించవలసిన బాధ్యత భర్తకుంది, బిడ్డలను చదివించవలసిన బాధ్యత తండ్రిగా తనకుంది. కాబట్టి బిడ్డలకు కష్టపడడం నేర్పించండి. ఒకవేళ కొడుకు కష్టపడకపోయినా, కూతురు కష్టపడకపోయినా ఆ తరువాత కష్టపెడతారు, మర్చిపోకండి.
ఈ దాసుడు ఒక అద్భుతమైన పరీక్ష పెడుతున్నాడు. ఏడో తెలుసా? నా యజమాని ఇంటిలో ప్రవేశించే కోడలు కష్టపడేదై ఉండాలి, అంతేగాని కష్టపెట్టేది మాత్రం కానే కాదు. అసలు సిసలైన పరీక్ష. వాళ్ళందరూ వచ్చినప్పుడు అమ్మ కొంచెం నీళ్లు పోస్తారా నాకు తాగడానికి అని అంటే ఆ అమ్మాయి ఏమందో చూద్దాం రండి. 17వ వచనం. ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి, కొంచెము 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 దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను. అందుకు ఆమె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదికి దించుకొని అతనికి దాహమిచ్చెను. మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తరువాత, నీ ఒంటెలు త్రాగు మట్టుకు వాటికి నీ నీళ్లు చేది పోయుదునని చెప్పి త్వరగా గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకొని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోసెను. భలే అమ్మాయి అండి, భలే భలే అమ్మాయి. అమ్మా కొంచెం నీళ్లు తాగనిస్తావా అంటే త్వరగా తన కడవ దించిందట, పోసిందట. అయ్యా నువ్వు నీళ్లు తాగు, నీ ఒంటెలకు కూడా నేను నీళ్లు చేది పోస్తాను అని త్వరగా తాను వెళ్ళి ఒంటెలు 200 లీటర్ల నీళ్లు 3 నిమిషాల్లో తాగేస్తాయి. 10 ఒంటెలు 2000 లీటర్ల నీళ్లు అంటే ఆలోచించండి, ఇంకా 100 కుండల నీళ్లు. ఒక్క అమ్మాయి 100 కుండల నీళ్లు చేదిపోయటం అంటే జబ్బ పడిపోద్ది, చేతులు పడిపోతాయి. కానీ ఆ చేతులు పడిపోలేదు. కారణం ఏమిటంటే చెప్పండి, అలవాటు పడిన, కష్టపడ్డానికి అలవాటు పడిన చేతులు అవి. తమ్ముళ్ళో చెల్లెళ్ళో కష్టపడడానికి ఇష్టపడండి. ఎవరైతే కష్టపడ్డానికి ఇష్టపడతారో వాళ్ళు రాబోయే రోజుల్లో కష్టపెట్టకుండా ఉంటారు. ఈరోజు మన మధ్య కష్టపడే వాళ్ళు ఉన్నారు, కష్ట పెట్టేవాళ్ళు ఉన్నారు. కష్టపడేవాళ్ళు కష్టపెట్టరు, కష్టపెట్టేవాళ్ళు కష్టపడరు. నువ్వు నీ చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని, నీ చుట్టూ ఉన్నటువంటి కుటుంబ సభ్యులను కష్టపెట్టకుండా ఉండాలి అని అంటే నువ్వు కష్టపడేవాడివై ఉండాలి, కష్టపడే దానివై ఉండాలి. రెండోది కట్టుబాటు. కట్టుబాటు అనే పదం వాడినప్పుడు సాధారణంగా సాంప్రదాయం, విలువలు, కుటుంబ విలువలు, కుటుంబ సాంప్రదాయాలు, కుటుంబ మర్యాదలు తెలిసిన వ్యక్తి అయి ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. అమ్మా కొంచెం నీళ్లు చేదిపోస్తావా అని చెప్పి అడిగాడట. మళ్ళా అక్కడికి వెళ్దాం రండి. 17వ వచనం. ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరుగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నాకు పోయమని అడుగగా, అందుకు ఆమె ఎలా రెస్పాండ్ అయిందో చూడండి. అయ్యా, ఇందులో ఏం కనిపిస్తుంది మీకు చెప్పండి? మర్యాద. పెద్దలు అంటే మర్యాద. ఒకరోజు ఒక చెల్లి మరొక తమ్ముడు వీళ్ళిద్దరు నన్ను కలుసుకోవడానికి వచ్చారు. పాపం ఆమెను చూస్తే కొంచెం పెద్దగానే అనిపిస్తూ ఉంది. వీడు ఉద్యోగం కోసం ప్రార్థన చేయండి, ఎంత ఉద్యోగం చేయమన్నా వీడు ఉద్యోగం చేయటం లేదు, ఎంత చెప్పినా నా మాట అంటలేదు, వీడు కష్టపడి ఉద్యోగం చేస్తే బాగుంటుంది, వీడి కోసం ప్రార్థన చేయండి అంటే నేను అలాగేనమ్మా మీ తమ్ముడు కోసం తమ్ముడు కాదు బ్రదర్ అని చెప్పింది. మరి వీడు ఉద్యోగం చేయటం లేదు, వీడు ఉద్యోగం చేయటం నా భర్త బ్రదర్. భర్త వీడా బా, అదనమాట. ఇది ఏ కల్చర్ చెప్పండి? వెనకటికి భర్త అట, పాపం భార్య పేరు షారా అంటట, షారా అట. ఆ భర్త ఎంతో ప్రేమతో షారా అని పిలిస్తే ఆమె కూడా ఎంతో ప్రేమతో ఎరా అందట. వీళ్ళ ప్రేమలు తగలయ్యా. మర్యాదలు లేనటువంటి కుటుంబ వ్యవస్థ వద్దండి మనకి. కొడుకు ఇంట్లోకి వస్తాడు, బంధువో లేకపోతే పెదనాన్నో లేకపోతే ఎవరో ఇంటికి వచ్చి బాబు ఎలా ఉన్నావు, ఫైన్ యా. ఏమన్నాడు? Fine yeah. Fine yeah ఏంట్రా పనికిమాలోడా? ఇంటికి వచ్చిన పెద్ద ఆయన బాబు ఎలా ఉన్నావు అంటే తాతయ్య గారు బాగున్నాను, ఏదో బాబాయ్ గారు బాగున్నాను, పెద్దనాన్నగారు బాగున్నాను. ఏవండి ఈ పదాలు? ఫైన్ యా అంట. పనికి మాలినాడు. వద్దండి, ఈ సంస్కృతి మనకొద్దు, ఈ పనికి మాలిన వెస్ట్రన్ కల్చర్ మనకొద్దు. అమ్మ తమ్ముళ్ళు చెల్లెళ్ళు, గౌరవంగా మాట్లాడండి. గారు అనే పదం వాడండి. పెద్దవాళ్ళు అయితే గారు అనండి, అది మంచి పద్ధతి. నేను జూమ్ కాల్లో మాట్లాడుతూ ఉంటాను. ఆడవాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు అంటాను. విజిటింగ్ అవర్స్లో ఎవరు వచ్చినా సరే అమ్మ అని అంటాను, తల్లి అంటాను, మీరు అని అంటాను. గారు అనే పదం వాళ్ళు బాగున్నారా, నాన్నగారు బాగున్నారా, ఖచ్చితంగా గారు అని అంటాను. మర్యాద ఇవ్వడం మన సంస్కృతి, మర్యాదగా మాట్లాడడం మన పితరులు మనకు నేర్పించిన గొప్ప సాంప్రదాయం. ఇంట్లో ఉన్న పెద్దలను గౌరవించటం, గౌరవంగా మాట్లాడడం, అది మన పితరులు మనకిచ్చిన గొప్ప సౌభాగ్యం. మర్చిపోకండి. పనికి మాలిన వెస్ట్రన్ కల్చర్ తీసుకొచ్చి యా యా వద్దు, ఇవి మనకొద్దు.
ప్రేమగా పెద్దలతో మాట్లాడడం నేర్చుకుందాం. కుటుంబ విలువలను పెంచి పోషించండి. చుట్టూ ఉన్న వారికి మాదిరిగా ఉండండి. అద్భుతమైన ఆత్మీయతను అలవర్చుకోండి. క్రీస్తు బిడ్డగా మీ కుటుంబాన్ని కట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు విన్న వాక్యము మనలో ఎవరికైనా ఉపయోగపడుతుందా? నాకు ఉపయోగపడుతుంది బ్రదర్ ఈ వాక్యం అన్న వాళ్ళు చేయి చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, అబ్రహాముకు కోడలు కావలసి వచ్చినప్పుడు, అనగా ఇస్సాకుకు భార్య కావలసి వచ్చినప్పుడు, నాయన తండ్రిగా తన ప్రయత్నాలు ప్రారంభించాడు. విశ్వాసి అయినటువంటి కోడలే నా ఇంటికి రావాలి, విశ్వాసియే నా కుమారుణ్ణి పెళ్లి చేసుకోవాలి. ఇది అద్భుతమైనటువంటి నిర్ణయం. అయ్యా, మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు వివాహం చేసుకోవలసిన వాళ్ళు ఖచ్చితంగా నాయన పాటించాల్సినటువంటి వాస్తవం, విశ్వాసిని మాత్రమే వివాహం చేసుకోవాలి. విశ్వాసి కాకుండా ఉంటే ఆ వివాహంలో నాయన శాంతి, సమాధానము, సంతోషము కరువు అవుతుంది. కష్టపడేటటువంటి అమ్మాయే కావాలి, అబ్బాయే కావాలి. అలాగే కట్టుబాటు కావాలి, మాట మర్యాద కావాలి. నాయన పెద్దలను గౌరవించే మనస్తత్వం మా తమ్ముళ్లకు చెల్లెళ్లకు దయచేయండి. ఇంటిలో ఉన్నటువంటి పెద్దవారిని గౌరవించాలి, ఇంటికి వచ్చేటటువంటి పెద్దవారిని గౌరవించాలి. మా చుట్టూ ఉన్న సమాజంలో నాయన ఎదుటి వారికి గౌరవాన్ని ఇచ్చి ఆ గౌరవాన్ని తిరిగి పొందుకోవాలి. మంచి మాట తీరు మాకు నేర్పించండి. మా బిడ్డలకు నాయన గౌరవ మర్యాదలు నేర్పించే తత్వం మాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.